భక్తి ఇష్టమే, బ్రతుకు ఇష్టమే. కానీ ఈ రెండిట్లో అత్యంత ప్రాముఖ్యంగా నీకు బాగా ఏది ఇష్టం ప్రభువా అంటే ప్రభు అంటాడు, బ్రతుకు నాకు అంతకన్నా ఇష్టం అన్నాడు. హల్లెలూయా. బ్రతుకు అంటే దాని ప్రకారము జీవించటం, నీతి న్యాయాలను అనుసరించి జీవించటం. ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే చాలామంది దగ్గర మాటలు ఉంటాయి కానీ క్రియలు ఉండవు. సో చాలామంది భక్తి చేస్తారు కానీ దానికి తగిన బ్రతుకు అనేది వారి దగ్గర ఉండదు. భక్తి ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, మన దగ్గర చాలా భక్తిని మనం భక్తి శ్రద్ధలను కనపరుస్తాం, కానీ దాన్ని ఆచరణలో మాత్రం పెట్టం. సో ఇప్పుడు ప్రభు కోరుకునేది ఏంటంటే భక్తి కన్నా బ్రతుకు దేవుడికి చాలా ఇష్టం. హల్లెలూయా. సో కాబట్టి దేవునికి ప్రీతికరమైనది ఏంటి అనేది మనము తెలుసుకోవాలి. దేవునికి ఇష్టకరమైనది ఏంటి అంటే నువ్వు నీతి న్యాయ